Yours foundation secretary are Jayaram గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
Sir, okay sir.
ముందుగా happy anniversary, happy anniversary, happy twelfth anniversary of yours foundation. Thank you sir. K Srinivas గారు. తర్వాత ప్రతి గురువారము గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి వెంటనే వీలున్నంత తొందరగా నా కాంట్రిబ్యూషన్ కానీ ప్రతిసారి కూడా ఆయన చెప్పడము, ఆయన సహాయ సహకారం అందించడము. Thank you sir.
ఇక్కడ చూడన్నా ప్రభాకరణ.
మామూలుగా పెళ్ళికి మూడు ముళ్ళే.
కృష్ణమూర్తి తలక పైకి ఎత్తు. ఇక్కడ చూడు రైట్. లక్ష్మణ ఇక్కడ చూడు. అందరూ నగండప్ప.
ఆల్మోస్ట్ చెప్పాలంటే అనధికారికంగా యువర్స్ ఫౌండేషన్ మీటింగ్ హాల్ ఎక్కడుంది అంటే మనకు ఆయన ఇన్స్పిరేషన్ తో ఆయన కోరినటువంటి ఒక కార్యక్రమాన్ని ఆయన, కానీ అక్కడున్నా కూడా ఆయన మనసు ఇక్కడే ఉంటుంది ఖచ్చితంగా. చంద్రరావు మల్లికార్జున ఒకరు, రామచంద్ర గుప్తా ఒకరు, ఎక్కడున్నా కూడా దీని గురించి ఆలోచన కూడా అంతే. ప్రతిసారి ప్రతి యాక్టివిటీ కూడా ముందుగా వచ్చి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ, మరి అదే రకంగా పాత్రికేయులకు న్యూస్ చేరవేయడము అవన్నీ కూడా ఆయనే మాకు బాగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఫోర్ పిల్లర్స్ లో వాళ్ళ అన్న సు-, సురేష్ ఉండేవాడు. ఆయన బెంగళూరు వెళ్ళడం వలన ఈయన మాకు తోడుగా ఉండి ఇక్కడ ఇప్పుడు కొంత మన దగ్గర లేకపోతే మనం కొన
సర్వీస్ దారి చూపించిన వ్యక్తి. ఆయనకి ఎన్ని శాలువాలు కప్పినా కూడా తక్కువే కరెక్ట్ చెప్పాలంటే. మేమందరం ఈరోజు ఈ సర్వీస్ ఉన్నామంటే త్వరగా ఇంకా కొన్ని ఫెలిసిటేషన్స్ ఉన్నాయి.
నాగార్జున రేనాడు జయరాం రేనాడు జయరాం సార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మా యువర్స్ ఫౌండేషన్ అతిరథులైనటువంటి మన మెయిన్ పిల్లర్స్ అయినటువంటి డాక్టర్ పివి సుబ్బారావు సార్ గారికి, అలాగే మన చార్టర్డ్ ప్రెసిడెంట్ కోలా ప్రభాకర్ గారికి, అలాగే చాందబాబు సార్ గారికి, అలాగే మన పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఏఎల్కే కోటేశ్వరరావు సార్ గారికి మరియు వైకే శ్రీనివాసు సార్ గారికి, అలాగే మన ఫౌండేషన్కు ప్రత్యక్షంగా పరోక్షంగా సేవలు అందిస్తున్న మా యువర్స్ ఫౌండేషన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరియు ఈనాడు విచ్చేసినటువంటి మన మీద అభిమానంతో విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే యువర్స్ ఫౌండేషన్ ఫ్యామిలీ మెంబర్స్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యువర్స్ ఫౌండేషన్ తరఫు ఫౌండేషన్ తరపున స్వాగతం, శుభ సాయంత్రం.
చేసినటువంటి మన అధ్యక్ష కార్యదర్శులు మరియు మన యొక్క యువర్స్ ఫౌండేషన్ సభ్యులు మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి దాతలు మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి డోనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్థిక సహాయాన్ని ఇచ్చి మనం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి మరింత తోడ్పాటును అందిస్తూ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి శుభ సాయంత్రం మరియు అందరికీ నమస్కారాలు. ఈనాటి ఈ యొక్క సారాంశం మరియు ఈ యొక్క కార్యక్రమం గురించి చాలా చక్కగా మన అధ్యక్ష కార్యదర్శులు వివరించడం జరిగింది. ఇప్పుడు మనకిచ్చినటువంటి ఈ టాపిక్లో నేత్రదానం అనేది చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా నేత్రదానం గురించి అవగాహన ఉంది. ఏదో కొద్ది మందికి మాత్రమే అంటే ఈ యొక్క మెసేజ్ని మీ ద్వారా తీసుకెళ్ళగలుగుతారనే ఒక ఉద్దేశంతో మరొక్కసారి వీటి గురించి మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క నేత్రదానం అనేది చేయడానికి ముఖ్య ఉద్దేశం మరియు దాని యొక్క ఆవశ్యకత అనేది చాలా వరకు ఎక్కువగా ఉంది. దాని తర్వాత ఈ కరోనా యొక్క దాని యొక్క ప్రభావంతో వాటి యొక్క కార్నియా సేకరణ చాలా వరకు తగ్గడం జరిగింది. అది తగ్గడంతో ముఖ్యంగా ఏర్పడినటువంటి లోపాలు ఏంటంటే కార్నియా అంధత్వంతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రమాదవశాత్తు వారి యొక్క దెబ్బ తగలడం కానీ, ఫ్యాక్టరీస్లో వర్క్ చేసేటప్పుడు వారి యొక్క దెబ్బ తగలడం కానీ, అకస్మాత్తుగా జరిగినటువంటి ప్రమాదాల కారణంగా కానీ వారి యొక్క కంటి చూపును కోల్పోవడానికి ముఖ్యంగా కారణమవుతుంది. సో ఈ ప్రమాదాలు జరిగినప్పుడు ముఖ్యంగా మన కంటికి ఎదురు భాగంలో ఉన్నటువంటి కార్నియా అనేది దెబ్బతినడం వల్ల వారి యొక్క చూపును కోల్పోయి అంధత్వానికి గురి కావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీలో చూసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క మనకు దాన్ని రీప్లేస్ చేయగలిగినటువంటి వాటి మీద ఇంకా రీసెర్చ్ కొనసాగుతుంది. అంతవరకు మనం ఈ యొక్క అంధత్వాన్ని అధిగమించాలి అంటే కార్నియా యొక్క ఆవశ్యకత.
ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా మేము ఈ వార్షికోత్సవాన్ని జరపాలనుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఆనవాయితీగా ప్రెసిడెంట్, సెక్రటరీ విధంగా ఉండాలని అన్నారు. టూ ఇయర్స్ అయిపోయింది, థర్డ్ ఇయర్ కూడా మమ్మల్ని ఉండమన్నారు. కాబట్టి దానికి ఎంతో ఆనందంతో ఒప్పుకున్నాము. కాబట్టి దానికి ఎంతో ఆనందదాయకము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఫౌండేషన్ సభ్యులకు, తర్వాత ప్రెసిడెంట్, ఓల్డ్ ప్రెసిడెంట్స్కు, మా శీలా నాగేంద్రకు అందరికీ కూడా శుభ సాయంత్రము. అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి కార్యక్రమం కూడా మాకు చేతనైనంత మేము మాకు శక్తి కొలది చేసి అభివృద్ధి దశకు తీసుకొస్తామని హండ్రెడ్ పర్సెంట్ కూడా దీనికి మాట మీద ఉంటామని మా ప్రామిస్ చేస్తున్నాము. కాబట్టి ఆ మాకు కావాల్సింది ఏమంటే సహాయ సహకారాలు కావాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చేయూతని వల్ల అలాగే ఆర్థికంగా కానీ భౌతికంగా కానీ ముందుకొచ్చి దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. పాత్రికేయులకు అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు. జై హింద్.
నాకు కంట్లో కొంచెం కుచ్చుకున్నట్ల నీళ్లు కారుతాయి, అప్పుడప్పుడు టీవీ ఎక్కువ చూస్తే, అందుకు చూపించుకుందామని వచ్చిన. ఇది సంస్థ పెట్టినారు కదా, వాళ్ళు బాగా చూస్తున్నారని కొంతమంది అనుకుంటున్నారు సార్. అందుకు నేను అదే పనిగా వచ్చినాను. వీళ్ళకి ఇంకా బాగా ఇట్లా ప్రజలకు మంచి చేసి బాగుండాల సార్. ఇట్లా సంస్థ పెట్టినందుకు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు సార్. మా ఇట్లా వాళ్ళు అనేది కాదు, చూసినా చూడుకోకున్నా కొడుకులు కూతుర్లు ఇట్లా వాళ్ళ నుంచి మేము ఏదో మా ఉపాధి పొందుతాం, మంచి జరుగుతుంది కదా సార్.
ఒకవేళ అది కంట్రోల్ చేసుకుంటుందంటే ఆడ కంట్రోల్ అయితే పర్వాలేదు.
కంటి నేత్రదానం అంటే చాలా పుణ్యం కదా, అది చూసే వాళ్ళకి చాలా ధన్యవాదాలు సార్.
బుధవారం వరకు బుధవారం మధ్యాహ్నం చేయలేదు. కంట్రోల్ కాకుండా మళ్ళీ అంత దూరం పోయి, అందుకే అందుకే ఈ నెలంతా ఉండి రేపు నెల చేయించుకోండి.
ఇది చూపించి ఇంత బాగా కేర్ తీసుకొని అన్నీ చేసే వాళ్ళకి చాలా చాలా నమస్కారాలు సార్.
రేపు నెల చేయించుకోండి.
మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఈ నెంబర్ నాకు పంపించండి, క్యాచ్ చేయండి.
నా పేరు వి నారాయణమ్మ, మాది ధర్మవరమే సార్.
యా ఇయర్ నుంచి?
మాది ఇక్కడ.
పార్థసారథి నగర్ సార్.
నీ వయసు ఎంత?
నా వయసా ఉంటుంది సార్ అరవై ఎనిమిది డెబ్బై దాకా ఉంటుంది నా వయసు. నాకు ఎవరు లేరు, మా ఆయన లేడు, కొడుకులు లేరు, కూతుర్లు ఉంటే పెళ్ళిళ్ళు అయిపోయిపోయింది. ఇలా చూస్తున్నారు బాగానే అంటే నేను అదే పనిగా ఇప్పుడిప్పుడు తెలుసుకొని వచ్చినాను సార్, మా పక్కింటి వాళ్ళు చెప్తే.
ఇంకొద్దిగా ఆ పక్క పోమ్మా.
ప్రజ ప్రజలకి జిల్లా ఆధ్వర్య నివారణలో సత్ శ్రీ సత్యసాయి జిల్లా మరియు యువనర్స్ ప్రొడక్ట్లో నేత్రజ్యోతి కంటి ఆసుపత్రి బెంగళూరు ఉచితంగా సేవ చేస్తున్నారు.
ఆ.
బెంగళూరు నుంచి వైస్ లెవెల్ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రిలో yours production Bengaluru waste layer super speciality కంటి ఆసుపత్రి ఉచిత ప్రభుత్వం బాల ఉన్నత పాఠశాలలో యూనివర్సిటీ కాలేజీలో ఉచితంగా ఐఏఓఎల్ కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది.
ఇంత క్లారిటీ బాగుందా? ఎంత క్లారిటీ ఉంది మనకి?
శ్రీ శిబిరం నందు Bengaluru waste Lions super speciality కంటి హాస్పిటల్ కంటి హాస్పిటల్స్ ఆసుపత్రి వైద్యశాల కంటి శుక్లం వారి ఉన్న శుక్లం వారి వారికి పరీక్ష ఉచితంగా ఆపరేషన్ చేయబడును.
డల్ అయిపోయింది.
కావున అవ ఈ అవకాశం ప్రజలు సద్వినియోగం జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
మీరు ఎవరికో ఇప్పుడు ఎవరికి బాగాలేదు నెక్స్ట్ అమ్మాయి ఎంత వయసు ఉంటుంది?
అమ్మాయి కంటి టెన్
ఏం చదువుతుంది?
Sixth class.
మీకు ఎట్లా డౌట్ వచ్చింది?
ఇలా పేపర్ ఇచ్చింటే వచ్చినాము.
ఆ.
అమ్మాయి కంటి కళ్ళలో నీరు కారుతుంది, హెడేక్ అంటే వచ్చాము. ఇక్కడ అదే ఇట్లా పేపర్ ద్వారా చూసి వచ్చాము. ఇక్కడ బాగా చూస్తారంటే వచ్చినాము. ప్రతి సండే వస్తారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుపుతున్నారంటే ఈ ఫౌండే ప్రొడక్షన్ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను పెద్ద పెద్దవాళ్ళందరూ.
మాకు కంటి ఆపరేషన్కి వచ్చినాం సార్ మేము. ఈ కంట్లో నీళ్ళు కారేది, కనపడకుండా ఉండేది అట్లనే సార్. కూలి నాలి పోయేవాళ్ళం సార్ మేము. చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు సార్.
పెన్షన్ మూడు రోజులు ఇచ్చారంట, రెండు డబ్బేస్తారు. లేదు, నువ్వు ఎన్ని చెప్పు.
కొడుకులు చూడలే, ఎవరు కోడళ్ళు చూడలే సార్. మాకు బాగా నిబ్బరంగా బాగా చేసి పంపించేది నేర్చుకోవాలి సార్. అంతవరకు సెలవు సార్. అంతే బాగుంటే సార్ సార్ మా ఆరోగ్యాలు బాగుంటే బాగుంటుంది సార్.
పెన్షన్
ఇంకా నువ్వు ఇంకా ఎవరికైనా చెప్తావా?
హలో, ఏంలే ఏమ్మా, ఇప్పుడు బీపీ ఎక్కువ ఉందంట,
ఇంకా అంతే సార్. చిన్నది అమ్మాయి కూడా అట్లే వచ్చింది, నా మాదిరినే కంటి ఆపరేషన్కి వచ్చింది సార్.
అందుకే నెక్స్ట్ మంత్ వస్తానంటుంది.
చేసి చూసేవాళ్ళు లేక, దిక్కుదాయి లేక ఈ మొత్తం ఇదంతా ఎత్తుకుంటూ వచ్చినాం సార్ ఈ పొద్దు మేము.
నెక్స్ట్ మంత్ నేను శివానగర్ అండి కదా, దగ్గరే పోయి నెక్స్ట్.